Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేట్ ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు ఒక నోటిఫికేషన్ చూసుకోవచ్చు. మొత్తం ఓవరాల్గా అయితే మనకు ఏపీపీఎస్సీ నుండి 7 ప్రకటనలు అయితే వచ్చాయి. ఇప్పుడు వరకు 1423 పోస్టులు భర్తీ చేయటకైతే ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఫ్రెండ్స్, ఇంకా ఎవరైతే ఇంకా అప్లై చేసుకోలేదో త్వరగా అయితే అప్లై చేసుకోండి. ఇంకా గుడ్ న్యూస్ ఏంటంటే నోటిఫికేషన్ జారీ చేసిన ఏపీపీఎస్సీ త్వరలోనే ఇంకా ఖాళీలుగా భర్తీ చేయటకైతే ఏపీపీఎస్సీ అయితే ప్రయత్నం చేస్తుంది. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ నిరుద్యోగులకైతే ఇది మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఇక ఎందుకంటే దీనిలోని ఇంకా నాన్ టీచింగ్ పోస్టులు భర్తీ చేయాల్సి ఉన్నాయి. అదేవిధంగాను గ్రామ సచివాలయాలకు సంబంధించిన పోస్టులు కూడా భర్తీ చేయాల్సి ఉంది. చాలా పోస్టులు అయితే విడుదల చేయడానికి అయితే అవకాశం ఉంది. ఎందుకంటే ఎలక్షన్ మూమెంట్ కాబట్టి పోస్టులు అయితే ఏ అయితే ఖాళీలుగా ఉన్నాయో, ఎక్కడైతే ఖాళీలుగా ఉన్నాయో అయితే ప్రకటన చేయడానికైతే ఏపీపీఎస్సీ ద్వారా కూడా ప్రకటన చేయడానికైతే మొగ్గు చూపుతున్నారు. ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు విడుదల చేసిన పోస్టుల భర్తీకి అయితే మనం అయితే చూసుకోవచ్చు. ఇక దీనిలోని మనకు రాష్ట్ర ప్రభుత్వంలోని ఉద్యోగాల భర్తీకి ఏపీపీఎస్లోని వివిధ ఉద్యోగాల ప్రకటన జారీ చేసింది. డిసెంబర్ నెలలోని 7 ఉద్యోగాల ప్రకటనకైతే వెలువరించింది. ఇక దీనిలోని రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు అయితే 21,637 ఉద్యోగాల భర్తీకి బాధ్యతలను టీఎస్పీఎస్సికి అప్పగించింది. ఇక డిసెంబర్ 31వ తేదీ వరకు అయితే 1423 పోస్టులు భర్తీకి అయితే ప్రకటన జారీ అయింది. మరిన్ని పోస్టులకు సంబంధించిన ఉద్యోగాలు అయితే ప్రకటన విడుదల చేయాలని ఏపీపీఎస్సీ భావిస్తుంది. ఫ్రెండ్స్, ఇక్కడైతే క్లియర్గా అయితే మనకైతే ఇచ్చారు. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు వరకంటే 21,637 ఉద్యోగాల భర్తీకి బాధ్యతను టీఎస్పీఎస్సికి అప్పగించింది. అంటే మనకైతే ఇంకా పోస్టులు అయితే ఇప్పటికైతే మనకైతే వచ్చినాయి ఓన్లీ 1423 పోస్టులే, ఇంకా రావాల్సినవి చాలా ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇది ఒక మంచి శుభవార్తని తెలియజేస్తున్నాను, తెలుసుకోవచ్చు. ఇక దీనిలోని ఇప్పటివరకు విడుదల చేసిన పోస్టులు అయితే మనకు ఎన్ని పోస్టులు ఖాళీలుగా ఉన్నాయి, ఎప్పుడు చివరి డేటు, దీనికి ఫిలిమ్స్ ఎగ్జామ్స్ ఎప్పుడు ఉన్నాయి చూసుకున్నాము. ఏపీపీఎస్లో వెలువరిచిన ఉద్యోగాల ప్రకటనలు అయితే ఇలా ఉన్నాయి. గ్రూప్ సర్వీస్ 1లోని ఇక 81 పోస్టులు, అదేవిధంగా దరఖాస్తు డేట్ అయితే జనవరి 1 నుండి జనవరి 21 వరకు అయితే ఈ డేట్లు అయితే ఉన్నాయి. ఇక దీనికి రాత పరీక్ష డేటు చూసుకుంటే కనుక మార్చి 15 అయితే ఫిలిమ్స్ అయితే ఉంటుంది. అదేవిధంగా గ్రూప్ 2 సర్వీస్ చూసుకుంటే కనుక దీనికి అయితే 897 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. దీనికి డిసెంబర్ 21 నుండి జనవరి 10 వరకు అయితే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. ఇక దీనికి ఫిబ్రవరి 25 ప్రిలిమ్స్ అయితే జరగబోతుంది. ఇక పాలిటెక్నిక్ లెక్చరర్ చూసుకుంటే కనుక 99 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. దీనికి జనవరి 29 నుండి ఫిబ్రవరి 18వ తారీఖు వరకు అయితే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది. దీనికి ఏప్రిల్ మే నెలలో అయితే రాత పరీక్ష అయితే ఉంటుంది. డివైఈఓ చూసుకుంటే కనుక 38 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. జనవరి 1వ తారీఖు నుండి జనవరి 29 మధ్యలోని అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం అయితే ఉంది. దీనికి ఏప్రిల్ 13 అయితే ప్రిలిమ్స్ అయితే ఉన్నాయి. ఇక ఏఈఈ ఇంజనీరింగ్ చూసుకుంటే కనుక దీనిలోని 21 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దరఖాస్తు డేట్ చూసుకుంటే కనుక జనవరి 30 నుండి ఫిబ్రవరి 19 వరకు అయితే ఉన్నాయి. ఏప్రిల్ మే నెలలో అయితే ప్రిలిమ్స్ అయితే జరగవచ్చు, ఎగ్జామ్స్ అయితే జరగవచ్చు. ఇక జూనియర్ లెక్చరర్ పోస్టులు చూసుకుంటే కనుక 47 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. దీనికి జనవరి 31వ తారీఖు నుండి ఫిబ్రవరి 20వ తారీఖు వరకు అయితే అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం ఉంది. ఏప్రిల్ మే నెలలో అయితే అప్లై చేసుకోవచ్చు. డిగ్రీ లెక్చరర్ పోస్టులు చూసుకుంటే కనుక 240 పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. జనవరి 24 నుంచి ఫిబ్రవరి 13 వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. దీనికి ఏప్రిల్ మే నెలలో అయితే ఎగ్జామ్స్ అయితే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోవడానికి మ్యాక్సిమం ప్రయత్నం చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you for watching.